ఒక ఉద్యోగంలో కూర్చొని ఆ ఉద్యోగాన్ని చేసి వెళ్ళిపోవడంలా ఉండదు పీఠాధిపతి పదవి అనేటువంటిది. పీఠాధిపత్యంలో వచ్చినటువంటి వ్యక్తి యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం ఏమిటంటే బోధ. లోకాన్ని ధర్మ మార్గంలో నడిపించాలి. అందులో ఈ స్థాయి వాళ్ళు ఆ స్థాయి వాళ్ళు అనేటువంటి భేదమేమీ ఉండదు. అందరినీ మహావిద్వాంసుల దగ్గర నుంచి సామాన్యుడైనటువంటి వ్యక్తి వరకు అందరినీ కూడా ధర్మ మార్గంలో నడిపించాలి. భగవద్భక్తి కల్పించాలి, కల్పించి నడిపించాలి. అటువంటి మంచి మాటలను ప్రబోధం చేయగలగాలి. ఈ ప్రబోధం చేసేటప్పుడు ప్రధానమైనటువంటి అవసరం ఏమై ఉంటుందంటే తిరుగులేని గురుభక్తి. మన గురువు గారు అన్న మాట వినపడిందనుకోండి, మన బ్రతుకు పండించగలిగిన వారు ఆయనే. ఎందుకని? తల్లికి తండ్రికి కూడా ఒక పరిమితమైన ప్రయోజనాన్ని మాత్రమే ఇవ్వగలిగిన శక్తి ఉంటుంది. అమ్మగారు అనుకోండి, శరీరాన్ని ఇవ్వగలరు, పాలు ఇవ్వగలరు, అన్నం పెట్టగలదు, పెంచి పోషించగలదు, నాలుగు శ్లోకాలు చెప్పగలదు, సంస్కారం నేర్పగలదు. తండ్రి గారు భౌతిక అవసరాలు తీర్చగలరు, మంచి మార్గాన్ని హితోపదేశం చేయగలరు. కానీ గురువు నాకు మళ్ళీ ఈ శరీరమే లేకుండా ఉండటానికి కావలసిన జ్ఞానం ఇవ్వగలరు. లోకంలో ఏ తల్లి తండ్రిదైనా ఆస్తి వాళ్ళ సంకల్పం చెయ్యకపోయినా పిల్లలకి వెళ్తుంది. గురువుగారి ఆస్తి కడుపున పుట్టిన బిడ్డలకు వెళ్ళదు, ఆయన్ని నమ్ముకున్న శిష్యులకు వెళుతుంది. కడుపును పుట్టాడు కదా అని ఆయన జ్ఞానం బిడ్డలకు వెళ్తుందా? ఆయనని ఎవడు నమ్ముకు ఆయనని ఎవడు నమ్ముకున్నాడో వానికి వెళ్ళిపోతుంది. అందుకే గురువు నిస్వార్థపరుడు, మహాత్యాగి. అసలు ఆ గురువు పేరే పేరెత్తేటప్పటికీ ఆనంద తన్మయత్వం రావాలి. ఆ సంతోషం గురువుగారి పేరు చెప్పేటప్పటికే ఆనందం.
ఏరి చంద్రశేఖరేంద్ర మహా సరస్వతి మహాస్వామి వారికి పైన మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారు ఉన్నారా? లేకపోతే పరమ గురువులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఉన్నారా? అసలు ఆయన సన్యాసం తీసుకునేటప్పటికే ఇద్దరు గురువులు బ్రహ్మీభూతులయ్యారు. మరి ఆయనకి ఎలా కలిగింది ఆ గురుభక్తి? అందుచేతే కారణ జన్ములు అని చెప్పాలి. అంత గురుభక్తి అనన్య సామాన్యం. అది ఎంత గురుభక్తి అంటే వారిది గురువుగారి పేరు చెప్తే చాలు ఎంత సంతోషమో. అసలు గురువుగారి పేరు శంకరాచార్యుల వారి పేరు చెప్పటం కాదండి. గురుతత్వంలో ఒక కణిక ప్రకాశింది ప్రకాశించిందనుకోండి, ఎవరైనా ఒక్కరి యందు ఆయన పొంగిపోయేవారు. మహాస్వామి వారి జీవితం నుంచి మనం దేన్ని నేర్చుకుంటామంటే వారు ఎలా అనుష్ఠించారో ఆ పూనిక మనం పొందాలి. అంతటి వారే అలా ఉన్నారే, మనం ఎలా ఉండాలి మన గురువుల పట్ల? ఆ గౌరవం రావటానికి వారి జీవిత చరిత్రలను పరిశీలన చేస్తాం. అటువంటి మహాపురుషుల జీవితాల్లో ఒక గొప్ప విశేషం ఉంటుంది. గొప్ప తపస్సు చేస్తారు, చేశారు మహాస్వామి. శివాస్థానంలో వారు చేసినటువంటి తపస్సు అనన్య సామాన్యం. నిజంగా ఇప్పటికీ ఆ శివాస్థానానికి వెడితే వారు తపస్సు చేసిన గది, ఆ చిన్న కిటికీ, అందులో ఉంచేవారు ఒక గ్లాస్తో పాలు. మరునాటికి పాలలా ఉండిపోతే తాగనట్టు, ఖాళీగా ఉంటే త్రాగినట్టు, అంతే. రోజుల తరబడి సమాధి నిష్టలో అలాగే ఉండేవారు. అంత తపస్సు చేయగా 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 సమస్త శక్తులు జ్ఞానంతో పాటుగా వస్తాయి. సమస్తమైన సిద్ధులు జ్ఞానంతో పాటుగా వస్తాయి. తపస్సే ఆలంబనం. అందుకే ఈ సృష్టికి ప్రారంభమంతా ఎక్కడ అంటే తపస్సుతోటే. అంటే అసలు సమస్త శక్తులు దేనికి వశపడతాయంటే తపస్సు చేత. తపస్సు అంటే అన్ని వేళలా ముక్కు మూసుకుని కూర్చోమని కాదు సుమండి. శృణ్వం తపః, శృణ్వం తపః, శృణ్వం తపః. రెండు గంటలు మీరు తదేక దృష్టితో వింటున్నారనుకోండి, మీ పక్క నుంచి ఓ పిల్లపాము వెళ్ళిపోయింది, మీకు తెలియదు. అది వచ్చినట్లు తెలియదు, వెళ్ళిపోయినట్లు తెలియదు. మీ దృష్టి అంతా కూడా ఆ విషయం మీద నిలబడిపోయింది వినడంలో.
ఆ చెవులతో జుర్రుకుంటున్నారు. అంతే, అదే తపస్సు. ఒక మూర్తి అంటే భగవంతుడి మూర్తి దగ్గర కూర్చున్నారు. ఆపాద మస్తకము చూడడంలో కన్నులతో జుర్రుకుంటూ మర్చిపోయారు. బాహ్య ప్రపంచాన్నంతటినీ విస్మరణ పొందారు. అది తపస్సు. లోకాన్ని ఉద్ధరించాలంటే ఒక్కొక్కసారి ఎంత కిందకైనా వస్తారు గురువులు. ఎంత కిందకైనా వచ్చి ఉద్ధరించాలి. అందుకే గురువు పునః పునః చోత్తమ శాంతోవాది అంటారు. అందుకే గురువు పునః పునః చోత్తమ పునః పునః చోత్తమ శాంత్వవాది అంటారు. గురువు ఇంకా నువ్వు పొ గురువు ఇంకా నువ్వేమి పొందుతావోయ్, గురువు ఇంకా నువ్వేమి పొందుతావోయ్, నీకేం వచ్చు? భగవన్నామం అనడం రాదు, పోయింది ఈ జన్మ, వచ్చే జన్మలో చూద్దుగానిలే పో అన్నాడు. మళ్ళీ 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 మంచి మాటలు చెప్పి భగవంతుని యందు అనురక్తుణ్ణి చేస్తాడు. అది గురువుకుండేటువంటి సహజమైన కారుణ్యం. ఆ కారుణ్యం గురువుగారికి లేదనుకోండి, అసలు మనమెలా ఆశ్రమిస్తాయి మనమెలా ఆశ్రమిస్తాయండి? ఆ కారుణ్యం గురువుగారికి లేదనుకోండి, అసలు మనమెలా ఆశ్రయిస్తామండి? మీరు ఒకటి చెప్పండి. దిక్కుమాలిన గొడవ, నిద్ర లేచిన దగ్గర నుంచి రోగాలతోనే వస్తారు నా దగ్గరికి. ఒక్కడు కొత్తగా వచ్చినటువంటి సినిమా ఎలా ఉందో ఎలా ఉందో చెప్పేవాడు లేడని వైద్యుడంటే అంతకన్నా అన్యాయమైన మాట ఒకటి ఉంటుందా? వైద్యుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళు రోగంతో ఉన్నవాళ్ళు పెడతారు, కానీ కబుర్లాడేవాళ్ళు ఎందుకు వెడతారు? రోగం ఉంటే వైద్యుడు కావాలి. అసలు ఈశ్వరుని తెలుసుకునే మార్గం తెలియకపోతే గురువుగారు కావాలి. పాపం ఉన్నవాడు, మార్గం తెలియనివాడే గురువుగారి దగ్గరకు వస్తాడు. వాడి గతం నీకెందుకు? ఇప్పుడు వచ్చాడు, వాడిని ఉద్ధరించడం నీకు కావాలి. అందుకే గురువు ఎంత కిందకి రావాలి అంటే అది చెప్పడం సాధ్యం కాదు. ఇందులో చమత్కారం ఏమిటంటే, గురువు తాను చెప్పే మాటలే తన మాటలే ఒకసారి చెప్పింది ఇంకోసారి చెప్పిన దానికి భిన్నంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? అందరి కోసం కిందికి రావడంలో.
అంటే గురువు ఏ స్థాయి ఉన్నవాణ్ణి ఆ స్థాయిలో పెంచి పోషించి మాట్లాడాలి. వీడు ఈ స్థాయిలో ఉన్నాడు కాబట్టి పాడైపోతాడని వదిలిపెట్టడానికి వీల్లేదు. అహరహం కావలసిందేమిటి అంటే నిరంతర బోధ చేస్తూ ఉండాలి. ఏది తన సొంతమైంది కాదు, తనకి తనకి పైన గురువులు ఏమి చెప్పారో అదే, తనకి పైన గురువులు ఏమి చెప్పారో అదే. రైలు చక్రాలు ఎప్పుడూ పట్టాలను ఆశ్రయించి ఎలా పరిగెడతాయో శంకరాచార్యులు వారు చెప్పిన మాట చెప్పడం వినా ఇక నేను చెప్పడానికి ఏమీ లేదు, అంతా ఆయన చెప్పారు, ఆయన చెప్పింది వాళ్ళకి అర్థమయ్యేటట్టు నేను చెబితే నా జన్మకి నేను కృతకృత్యునైనట్టే అన్న భక్తితో చెప్పగలగాలి. చెప్పటం ప్రధానం కావాలి. చెప్పడంలో బడలిక ఉండకూడదు. అలా చెప్తూనే ఉండాలి. అది తన యొక్క సహజమైన సమాధి స్థితికి ప్రతిబంధకం కావచ్చు, అయినా ప్రబోధం చేస్తూనే ఉండాలి. అది చేసిన వాడెవరో వాడు కారణజన్ముడు. ఎందుకో తెలుసా? శరీరం ఉండదు, వెళ్ళిపోయి తీరుతుంది. అది మహాస్వామి వారిది కావచ్చు, శంకరాచార్యుల వారిది కావచ్చు, మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారిది కావచ్చు, చంద్రశేఖర భారతీ స్వామి వారిది కావచ్చు, ఉండదు. శరీరం వెళ్ళిపోతుంది. ఏది ఉండిపోతుంది? ఆ శరీరంలో ఉండగా వారు మనకు మార్గనిర్దేశనం చేసిన చెప్పిన మాటలేమి ఉన్నాయో అవే మన జీవితాలకి దిక్సూచిలు అయినప్పుడు వారు ఏం మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు అని ఆ మాటలు మననం చేసుకుంటే అవి మనల్ని ఉద్ధరిస్తాయి. ఆ విషయంలో వారు ఎంత కృతకృత్యులయ్యారన్న దాన్ని బట్టి, వారు ఎంత సఫలీకృతులయ్యారో, ఎన్ని కోట్ల మందికి దార్శనికులయ్యారన్న దాన్ని బట్టి వారి వైభవం ఆధారపడి ఉంటుంది.